విశాలాంధ్ర జాతీయ తెలుగు దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని ఆజాద్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ విశాలాంధ్ర క్యాలెండర్ ఆవిష్కరణకి ముఖ్య అతిథులుగా నెల్లూరు మూడవ నగర సిఐ సోమయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి అరిగెల సాయి, డిప్యూటీ మేయర్ తహసీన్ ఇంతియాజ్, తెలుగుదేశం పార్టీ నాయకులు కప్పిర శ్రీనివాసులు, రేవతి, తాళ్లూరు రాము, ఖాదర్ భాషా, వందవాసి రంగా, వేమిరెడ్డి అశోక్ రెడ్డి, నారా శ్రీనివాసులు నాయుడు పాల్గొని విశాలాంధ్ర నెల్లూరు బ్యూరో దయాశంకర్, నెల్లూరు సిటీ టౌన్ రిపోర్టర్లు తాళ్లూరు నవీన్, తాళ్లూరు రవిలతో కలిసి విశాలాంధ్ర జాతీయ తెలుగు దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ విశాలాంధ్ర క్యాలెండర్ ప్రారంభానికి విచ్చేసిన విశాలాంధ్ర క్యాలెండర్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ శాలువాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందించి ఘన స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా విశాలాంధ్ర టౌన్ రిపోర్టర్ తాళ్లూరు రవి మాట్లాడుతూ విశాలాంధ్ర జాతీయ తెలుగు దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలో ఆజాద్ సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. విశాలాంధ్ర నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణకి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ విశాలాంధ్ర జాతీయ తెలుగు దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి తమను ఆహ్వానించిన విశాలాంధ్ర సంస్థకు ధన్యవాదాలు చెప్పారు. ప్రజల సమస్యలను నిర్భయంగా రాస్తూ రాష్ట్ర ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లే విధంగా కృషి చేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్న ఏకైక జాతీయ తెలుగు దినపత్రిక విశాలాంధ్ర అని కొనియాడారు. ఈ విశాలాంధ్ర దినపత్రిక ఎంతో సేవలు అందిస్తోందని, ఇలానే రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు సేవలు అందిస్తూ విశాలాంధ్ర దినపత్రిక అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, స్థానిక నాయకులు, విశాలాంధ్ర రిపోర్టర్లు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆజాద్ సెంటర్ వద్ద ఈ రోజు ఏర్పాటు చేసిన ప్రముఖ విశాలాంధ్ర పత్రిక యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకి నన్ను ఆహ్వానించిన విశాలాంధ్ర మేనేజ్మెంట్ కు, అలాగే ఇక్కడికి వచ్చిన పుర ప్రముఖులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విశాలాంధ్ర మన పురాతన పురాతన కాలం నుంచి, అంటే చాలా లాంగ్ కాలం నుంచి, దగ్గర దగ్గర ఒక యాభై సంవత్సరాల పైగా ఎంతో సేవలు అందిస్తా ఉంది. మనం ఎన్నో వార్తల్లో గత కాలం నుంచి కూడా మొట్టమొదటిగా పత్రిక అంటే విశాలాంధ్రని మనం గుర్తిస్తా ఉన్నాం. అలాంటి విశాలాంధ్ర యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకి ఇక్కడ ప్రముఖులందరూ హాజరయ్యారు. ఈ విశాలాంధ్ర ఇట్లాగే దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లుతూ ఇంకా మంచి సేవలు అందియాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.
పత్రిక ఆ రోజుల్లో ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు కూడా దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి కూడా విశాలాంధ్ర పత్రిక ప్రజలకి నిజమైన వార్తలు, ప్రజల ప్రజా సంక్షేమం కోసం వార్తలు రాస్తూ ఆయా సందర్భాల్లో ఉండే ప్రభుత్వాలు చేసే తప్పిదాలను కూడా ప్రజలకి విశాలాంధ్ర ముందుండి తెలియజేసే చేస్తూ ప్రజా ప్రజా పోరాటాలకి ప్రజల్ని సమాయత్తం చేస్తూ సుదీర్ఘకాలం చరిత్ర. ఆ రోజుల్లో పదో తరగతి రిజల్ట్ అంటే విశాలాంధ్ర ముందు రోజు సాయంత్రం ప్రత్యేక పత్రిక వచ్చేది. ఆ పదో తరగతి రిజల్ట్ కోసం కూడా కొట్టుకునేవాళ్ళు ఎస్ఎస్సి అని అప్పుడు ఆ రోజుల్లో అంత సర్క్యులేషన్ ఉంది. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర విభజన సందర్భంలో ఇప్పుడు కాదు, అప్పట్లో జై ఆంధ్ర మూమెంట్లో కూడా కొన్ని ఆ శక్తులు ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రానికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు విశాలాంధ్ర పత్రిక మీద దాడి చేయడం జరిగింది. అయినా కూడా అక్కడ పత్రికా సిబ్బంది, పార్టీ వాళ్ళందరూ కలిసి విజయవాడలో విశాలాంధ్ర పత్రిక మీద దాడిని ఎదుర్కొని పత్రిక నిలబెట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు సుదీర్ఘంగా పనిచేస్తూ ఉంది విశాలాంధ్ర పత్రిక. వ్యాపార దృక్పథం కాకుండా ప్రజా సేవా దృక్పథంతో వాస్తవ వార్తల్ని ప్రజలకు అందిస్తూ విశాలాంధ్ర ఆనాటి నుంచి ఈనాటి వరకు పోతుంది. ఈ రోజు విశాలాంధ్ర ఈ ఆజాద్ సెంటర్లో విశాలాంధ్ర రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ని పరిష్ ఆవిష్కరించడానికి ఇచ్చేసిన సిఐ గారు, సోమయ్య గారు, త్రీ టౌన్ సిఐ గారు, వారికి నా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఎందువల్ల అంటే మేము పుట్టుక తలికే పుట్టక ముందు ఈ విశాలాంధ్ర అనేది డెబ్బై ఐదు సంవత్సరాల పాటు సాగుతూ ఉందంటే చాలా కూడా మనం సంతోషించాల్సిన అవసరం. నిజాన్ని నిర్భయంగా ముఖమాటం లేకుండా ఏ ఒక్క ఒత్తిళ్లకు కూడా లొంగకుండా ఇలా ఈ విశాలాంధ్రాన్ని నడుపుతున్నటువంటి యాజమాన్యానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ ఆ రోజుల్లో చైతన్యవంతమైన పార్టీగా వెలువడినప్పుడు ఈ ఒక్క పత్రికని నియమించి ఈ పత్రిక ద్వారా భారత కమ్యూనిస్టు పార్టీలో ఉన్నటువంటి కొన్ని అంశాలని పబ్లిక్ లోకి తీసుకెళ్లి వాళ్ళ వాళ్ళ యొక్క మనోభావాలని దెబ్బతినకుండా మేమున్నాము, మేము తెలియజేస్తాము ప్రపంచానికి అని చెప్పేసి తెలియజేసినటువంటి మొట్టమొదటిసారి ఆ పార్టీ ఆ ఈ ఒక్క పత్రికకి ఈ రోజు నాడు ముఖ్య అతిథులుగా మా త్రీ టౌన్ సిఐ గారు రావడం, మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పిలిపించడం, ఈ ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు పిలిచినందుకు మేమంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా కూడా ఈ విశాలాంధ్రాన్ని మనం విశాలంగా ఇంకా కూడా త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ లో కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని అని చెప్పేసి కూడా ఆశిస్తూ మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన నెల్లూరు ఆజాద్ సెంటర్ లో విశాలాంధ్ర తెలుగు దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ ని ఆవిష్కరణ ఆవిష్కరణ ప్రోగ్రాం ఆజాద్ సెంటర్ లో నిర్వహించడం, దానికి ముఖ్య అతిథులుగా మన త్రీ టౌన్ సిఐ గారు, అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం నాయకులు ఖాదర్ బాషాభాయ్ గారు, కపిర సీనన్న గారు, రంగన్న గారు, రామన్న గారు చాలా మంది వచ్చి ఇక్కడ ఈ ఆవిష్కరణ చేయడం జరిగింది. మేము నెల్లూరు ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా విశాలాంధ్ర పేపర్ అంటే చాలా పాతది. మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి నిజమైన వార్తలు అందించే ఏదైనా దినపత్రిక ఉందంటే అది విశాలాంధ్ర. విశాలాంధ్ర అదేవిధంగా దాంట్లో పనిచేసే ఎడిటర్లు కూడా ఆ, పత్రిక ఆ, జర్నలిస్టు కానివ్వండి, నిజమైన వార్తలు నెల్లూరు ప్రజలకు అందిస్తూ ఉంటారు. అదే అదే విధంగా మన ఏదైనా నిజమైన వార్త మన నెల్లూరు ప్రజలకు అందించాలని చెప్పి, అదే విధంగా నెల్లూరు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.